రెబల్ స్టార్ ప్రభాస్ అంటేనే పాన్ ఇండియా కింగ్. అలాంటి తన చైర్కే ఎసరు పెడుతూ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ దూసుకొచ్చాడు. విచిత్రం ఏంటంటే ఈ ఇద్దరిని కాదని ఇండియా నెంబర్ 1 అల్లు అర్జున్ అంటున్నారు. ఇదేదో అల్లు ఆర్మీనో మరొకరో అంటే అతి అనుకోవచ్చు, కానీ ఇంటర్నెట్ మూవీ డేటాబేస్ ఈ లిస్ట్ ఇచ్చింది. అయినా ఏ విషయాలను బేస్ చేసుకుని ఐఎండిబిలో బన్నీని నెంబర్ 1 అని తేల్చారు? ఎందుకంటే బన్నీకి ఇప్పుడు వచ్చిన పుష్ప 2 కంటే సాలిడ్ హిట్ 10 ఏళ్ల క్రితం ప్రభాస్కి వచ్చింది. 5 పాన్ ఇండియా హిట్ల రికార్డు తనకుంది. ఇక రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసి దేవరతో హిట్ కొట్టిన ఎన్టీఆర్కి దేశవ్యాప్తంగా ఊర మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. విచిత్రం ఏంటంటే ఈ ఇద్దరి పేర్లు టాప్ 5లో లేవు. టాప్ 10లో ఎన్టీఆర్ పేరే లేదు. టాప్ 20 లిస్ట్లో కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ పేరు లేదు. అంటే ఇవి కూడా ఫేక్ అని తెలుస్తోందా? మరీ ఘోరంగా సూపర్ స్టార్ మహేష్ బాబుని చివర్లో 25వ స్థానంలో ఉంచారు. ఇది మరీ టూ మచ్. దీని వెనక మతలబేంటో చూసేయండి.
ఐఎండిబి అంటే ఇంటర్నెట్లో మూవీలకు సంబంధించిన డేటాబేస్. ఇందులో నటులు, టెక్నీషియన్స్, డైరెక్టర్స్, రైటర్స్, ప్రొడ్యూసర్స్ ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ని సినీ రంగాలకు చెందిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓ రకంగా సినిమాల డీటెయిల్స్ అన్నీ ఉండే వికీపీడియా లాంటిదన్నమాట. అలాంటి సంస్థ ఓ లిస్ట్ ఇస్తే ఖచ్చితంగా అది నమ్మే తీరాలి. కానీ ఇండియా టాప్ 25 హీరోల గురించి ఐఎండిబి ఇచ్చిన లిస్టే కామెడీగా ఉంది. సినిమాల పరంగా, మార్కెట్ పరంగా, లేదంటే జనాల్లో క్రేజే, హిట్లతో వచ్చిన మైలేజ్ పరంగా ఇండియా టాప్ 25 హీరోలు ఎవరో లిస్ట్ వచ్చేసింది. అందులో India number 1 icon star Allu Arjun ఉన్నారు. నెంబర్ 2 ప్లేస్లో కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ తేల్చారు. మూడో స్థానం యష్ని, నాలుగో స్థానంలో రణబీర్ కపూర్ని ఉంచారు. ఐదో స్థానంలో అసలు ఎవరో తెలియని బెంగాలీ నటుడు దేవిని పెట్టారు. ఇదే విచిత్రం. ఎందుకంటే రెండుసార్లు 1000 కోట్లు కొల్లగొట్టిన షారూఖ్ రెండో స్థానంలో ఉంటే ఒకేసారి 1000 కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన బన్నీ మొదటి స్థానంలో ఉన్నట్ట. 5 పాన్ ఇండియా హిట్లతో పాన్ ఇండియా కింగ్ అనిపించుకున్న రెబుల్ స్టార్ ఎక్కడో టాప్ 7 ప్లేస్లో ఉంటే చరణ్ 8వ స్థానంలో ఉన్నట్ట. నిజానికి రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ తర్వాత ఆచార్య, గేమ్ చేంజర్ రెండింటితో ఫ్లాప్స్ ఫేస్ చేశాడు. అలాంటి తను టాప్ 10లో 8వ స్థానంలో ఉంటే ఎన్టీఆర్ మాత్రం టాప్ 20లో కూడా లేడు. ఎక్కడో టాప్ 25 హీరోస్ లిస్ట్లో 23వ స్థానంలో ఉన్నాడు. అదే కామెడీగా ఉంది. సూపర్ స్టార్ మహేష్ బాబుకి పాన్ ఇండియా హిట్ రాకున్నా తనకున్న గుర్తింపు వేరు. అలాంటి తనని టాప్ 25లో చివరి స్థానంలో ఉంచారు. సూపర్ స్టార్ రజనీకాంత్ది 11వ స్థానమట. ఈ నెంబర్సే సిల్లీగా ఉన్నాయంటున్నారు. ఇమేజ్లో, మార్కెట్లో, వసూళ్ల పరంగా ఇలా ఏ యాంగిల్లో చూసినా బన్నీ కంటే ప్రభాస్, ఎన్టీఆర్, షారుఖ్ ఖాన్, యష్ టాప్ ప్లేస్లో ఉన్నారు. అయినా బన్నీనే ఇండియా నెంబర్ 1 అంటే నమ్మేలా లేదు. అందుకే మరో లిస్ట్ని రిలీజ్ చేసినట్టుంది ఐఎండిబి. ఇందులో భారీ కలెక్షన్స్ పరంగా సినిమాలను, అందులో నటించిన స్టార్స్ని డివైడ్ చేశారు. ఆ లిస్ట్లో 1855 కోట్ల కలెక్షన్స్తో పుష్పరాజ్గా బన్నీ నెంబర్ 1, 1850 కోట్ల వసూళ్లతో బాక్స్ ఆఫీస్ బాహుబలి ప్రభాస్, ఇలా ఓ లిస్ట్ వచ్చింది. అంతా బాగానే ఉంది. కానీ కలెక్షన్స్ పరంగా చూస్తే 2000 కోట్ల దంగలే ఫస్ట్ కాబట్టి అమీర్ ఖాన్ నెంబర్ 1 అవ్వాలి. కానీ అలా జరగలేదు. అందుకే ఇది కూడా ఇష్టమైన వాళ్ళు ఓట్లేస్తే వచ్చే జనరల్ సర్వే లాంటిదే అని అంటున్నారు. అల్లు ఆర్మీ మ్యానిపులేషన్ తప్ప మరొకటి కాదని మిగతా స్టార్స్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు.